నమస్కారం. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి పొట్టేల ఫామ్ లో ఉన్నాము. ఈ అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం బురకాయలకోట గ్రామంలో పక్కన ఉన్న సెంట్రల్ స్కూల్ అనే ఆ ఊర్లో మనం అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి రైతు పేరు వచ్చేసి సురేంద్ర సూరి అంటారు. ఈయన వచ్చేసి మామూలుగా వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయం చేస్తూ అలానే వచ్చేసి ఇప్పుడు అయితే పొట్టేల ఫామ్ పెట్టాడంటే మనం అయితే ఈ రోజు అయితే చూడడానికి అయితే వచ్చాము. ఈ పొట్టేలు ఎన్ని ఉన్నాయి, ఎలా మేపుతున్నాడు, దీన్ని షెడ్ ఎలా నిర్మించుకున్నాడు, అదే విధంగా దీనికి మేత ఏదేస్తున్నాడు, ఎలా అంటే గ్రాస్ ఏ విధంగా అంటే ఫీడింగ్ ఎలా ఇస్తున్నాడు, వాటర్ ఎలా ఇస్తున్నాడు, ఇది పూర్తిగా షెడ్ లోనే మేపుతున్నాడా బయట మేపుతున్నాడా అనే విషయాన్ని అయితే మనం అయితే క్లారిటీగా అయితే చూద్దాము. ఈ వీడియోలో ఆయన దగ్గర నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా తెలుసుకుందాం అనేసి మనమైతే దాకా రావడం జరిగింది. అదే విధంగా మన రైతులు అయితే చాలా మంది మన చుట్టుపక్కల అయితే గొర్రెలన్నీ తీసుకుపోయి బయట అయితే మేపడం జరుగుతుంది. కానీ ఇట్లా అంటే పొలాల పైన ఎక్కువ ఉన్నాయి కానీ గొర్రెలు షెడ్లలో అయితే ఏం లేవు. ఇక్కడ ఎక్కువ ఎప్పుడు అంటే 24 అవర్స్ షెడ్ లోనే ఉంటున్నాయని చెప్తే మనం అయితే దీని దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందనే విషయానికి అయితే మనం అయితే రైతు మాటల్లో అయితే తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మన చుట్టుపక్కల రైతులందరూ కూడా పొలాల్లోనికి తీసుకుపోయి గొర్రెలందరూ మేపకొస్తారు కదా, కానీ అది కాక బీడు పొలాలు కూడా చుట్టుపక్కల ఎక్కువగా ఉన్నాయి కదా, వారందరూ కూడా అట్లా ఎక్కువగా మేపుతుంటే నువ్వెందుకు నా ఇట్లా మేపుదాం అనుకుంటున్నావు?
మేపుకో సార్. ఇప్పుడు ఎట్లా మేపుదామంటే బయట తోలితే అంత టైము మనకు ఉండదు. మనం సేద్యం చేసుకోవచ్చు, ఏదో బయట పని ఏదో ఒకటి ఉంటుంది చేస్తాము. ఇప్పుడు బయట తోలుకొని పోయినా ఇంత క్వాలిటీ రాదు, చాలా రోజులు మేపల్లా, జబ్బులు ఎక్కువ.
క్వాలిటీ రాదు.
అదే షెడ్లో అయితే కన్నా ఒకటే మెడిసిన్ ఉంటుంది, ఒక నీళ్లు ఒకటి ఉంటాయి, వాటర్ ఉంటుంది, గడ్డి ఒకటి రెండు మూడు రకాలు ఇస్తాము. దానివల్ల జబ్బులు కూడా రావు. పని మనకు సేద్యము చేసుకుంటూ దీన్ని కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నువ్వు ఇలా చేసుకున్నావు. అయితే హోటల్ షెడ్ పెట్టాలనే ఆలోచన నీకు ఎందుకు వచ్చిందన్న?
ఎందుకు వచ్చింది, ఎట్లా కోళ్ళ ఫారం ఉంది, మనం ఎట్లా ఓన్గా మేస్తా ఉంటాము కొద్ది కొద్దిగా, ఇది ఎట్లా ఖాళీగా ఏదో అదే ఒకటి చేద్దాము బిజినెస్ అనేది దాంతో చేస్తున్నాం.
వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి మనకి ఇది కూడా ఎట్లా మనకు అనుకూలంగా ఉంది, ఇది చేసుకోవచ్చు.
అది చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు, అన్ని విధాలుగాను ఏదో దాంట్లో రూపాయి దీంట్లో రూపాయి ఏదో చేసుకోవాలని చేసినాము.
ఇప్పుడు మీరు ఇది ఫస్ట్ కోళ్ళ ఫారం మేపుతాను షెడ్ కదా, ఇది మీరు షెడ్ మెయింటైన్ చేయాలి, ఇట్లా పొట్టేల ఫామ్ పెట్టాలన్నప్పుడు కోళ్ళు మేపుతా అంటారు, లేకపోతే మేప నిలిపేసి ఖాళీగా ఉంది షెడ్?
కోళ్ళ ఫారం మేస్తానే షెడ్ లేదు, మేపుతాను, కోళ్ళు మేపుతానింది, దాన్ని నిలిపేసి ఆ రెండు షెడ్లకు మార్చుకొని మళ్ళీ దీన్ని రన్నింగ్ చేసుకున్నాము.
దీన్ని రన్నింగ్ చేసినారు. ఈ కోళ్ళ ఫారం షెడ్ ముందే ఇది ఉండింది, రేకులు పైపులు అన్ని ముందే ఉన్నాయి, ఇవంతా సెటప్ అంతా ఉంది. ఈ కింద సెటప్ చేసుకోవడానికి ఖర్చు ఎంత అయిందన్న?
దీనికి 6 లక్షలు అయింది.
6 లక్షలు ఖర్చు వచ్చింది. ఎన్ని అంటే ఎంత ఉందన్న డిస్టెన్స్? ఇట్లా ఇట్లా ఎంత ఉంది?
65కు 25,
65కి ఇప్పుడు 65, వెడల్పు 25.
25,
ఇప్పుడు 25 అడుగులకి ఖర్చు వచ్చింది ఎంత అంటే 6 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
6 లక్షలు వచ్చింది.
6 లక్షల రూపాయలు ఖర్చు అంటే ఈ కింద ఉన్న మ్యాట్ ఎంత పడిందా?
500 పడింది, 2కు 2.
ఒక 2కు 2, ఎటు చూసినా 2 అడుగులు మ్యాట్కి వచ్చేసి 500 పడింది విత్ డెలివరీ.
500 పడింది.
ఎక్కడి నుంచి చేశారు అన్న దీన్ని?
ఇది కోయంబత్తూరు.
కోయంబత్తూరు నుంచి. మనం డీడీ కడితే వాళ్ళు పంపిస్తారా?
మేము పోయింటిమి కోయంబత్తూరు చూద్దామని, గంగలేడన్నా నేను పోయింటిమి.
మీరే వింటారా? కాదన్నా ఇప్పుడు ఇది గ్రిల్స్ కానీ అవన్నీనా
ఇవంతా కలిపి 1.5 లక్ష ఖర్చు అయింది ఓన్లీ ఫీడర్లు.
ఫీడర్లు? కాదన్నా అందరూ మామూలుగా ఎట్లా అంటే ఇప్పుడు ఇది గ్రిల్స్ వేసుకున్నారు కదా, కానీ ఇప్పుడు ఈ పైపులు వేసుకున్నారు కదా, మీరు ఈ మ్యాట్ల కింద ఎందుకు కట్లు వేసుకున్నారు ఏంటి?
ఇవే తాటి తీర్లు, ఇవి ఇవి తాటి తీరులో ఐరన్ వేస్తే గంధరము వాటర్ అన్ని పడి అది దాదాపుగా 5-6 ఏళ్ళకంతా దెబ్బ తినేస్తుంది పైపు.
తీరులో.
ఈ తాటి తీరు దాదాపుగా 20 ఏళ్ళు వస్తాయి లైఫ్.
20 ఏళ్ళు వస్తాయి. అందుకనేసి
వేరే వాళ్ళు వేసింటే దాన్ని చూస్తే మేము వేసిండేది.
మీరు విజిట్ చేసినారా ఫార్మ్స్ అన్ని?
విజిట్ చేసి 1000 వరకు వేసినారు వాళ్ళు ఇదే ఈ తీరే. మేము దానికి వాళ్ళని చూసి మళ్ళీ మేము తెచ్చేసిండేది.
మీరు తెచ్చేసేది. ఇది మీరు అనుకున్నప్పటి నుంచి చేయడానికి ఎంత టైం పట్టిందన్నా?
ఇది అనుకున్నప్పుడా అంతా 2 నెలలు 3 నెలలు చేసినాం.
మెటీరియల్ తెచ్చుకోవడము, సెటప్ చేసుకోవడం అంతా 2-3 నెలలు కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
2-3 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం సెటప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వెడల్పు పొడవు అన్నారు కదా, దీంట్లో ఎన్ని పిల్లలు మేస్తాయినా?
దీంట్లో ఒక ఇట్లా కట్టేస్తే 90 పిల్లలు మేస్తాయి.
90 పిల్లలు మేస్తాయి.
ఇసిపెడితే 160 మేస్తాయి.
ఇసి పెడితే 160 మేస్తాయి. ఇసి పెడితే గ్రోతింగ్ బాగా వస్తాయా?
కట్టేస్తేనే గ్రోతింగ్ వచ్చేది,
కట్టేస్తేనే గ్రోతింగ్ బాగా వస్తాయి. ఇసి పెడితే గ్రోతింగ్ రావు.
రాదు.
అంటే పొద్దుంకులు పొలాల మళ్ళా అన్నిట్లో మళ్ళాడుతూనే ఉంటాయి.
ఆ లాస్ట్కు ఈ లాస్ట్కు తిరుగుతానే ఉంటాయి కదా. ఇదైతే ఏడు తింటుంది ఆడనే ఉండాల. 2 అడుగులు అట్లా వేసుకోవచ్చు.
ఆడే ఉండాల.
ఆడ ఆడ ఫుడ్ ఆడే ఉంటుంది, నీళ్ళు ఆడే ఉంటుంది, అన్ని దానికి ఆడే, కదలదు కదా.
కదలదు కదా.
అట్లా అయినప్పుడు ఫ్యాట్ కొంచెం పెరుగుతుంది దాంట్లో. దీంట్లో తిరుగుతుంది కదా పిల్ల, అట్లా కొద్దిగా తగ్గుతుంది.
ఇప్పుడు మీరు కొన్ని కొట్టేసినారు, కొన్ని ఇసిపెట్టేసినారు, ఎందుకు?
అవి చిన్న సైజు పిల్లలు కదా, కొద్దిగా డెవలప్మెంట్ అయితే మళ్ళీ అవి కూడా కట్టేస్తాయి,
చిన్న సైజు పిల్లలు కట్టేసేసి ఇవి వేసే పిసుకులు అనేవి కింద పడిపోతాయన్నా క్లీన్ గా, మనమేమి తోసే పని ఏం లేదు.
పడిపోతాయి. ఏందా కానీ తోసే పని కూడా.
ఈ మ్యాట్ వచ్చేసి 500 పడింది కదా అన్నారు కదా మీరు. ఇప్పుడు ఈ మ్యాట్ క్వాలిటీ లైఫ్ ఎన్నాళ్ళు వస్తుందన్న?
లైఫ్ వచ్చి 10 ఏళ్ళకి పైన చెప్పినాడు, 10 ఏళ్ళు గ్యారెంటీ అని చెప్పినాడు.
10 ఏళ్ళ పైన వారంటీ, 10 ఏళ్ళ గ్యారంటీ అని చెప్పి. ఈ మ్యాట్లు ఎన్నినా మొత్తం అన్ని?
మొత్తం అన్ని 500 తెచ్చినామా, కొద్దిగా మిగిలినాయి. 2.5 లక్ష అయింది.
2.5 లక్షలు అయింది. ఇప్పుడు మనం పరుచుకోవడానికి అయింది 200 మ్యాట్లు అయినాయా? అప్పుడు కొన్ని మిగిలినాయండి.
400 చిల్లర అయినాయి.
400 చిల్లర పడినాయి. మిగిలినవి పక్కన పెట్టేసేసి ఇప్పుడు దీనికి 400 చిల్లర పడినాయి. కొనుక్కోవడానికి 2.5 లక్ష అయింది సార్. నా ఇప్పుడు దీనికి వచ్చేసి వాటర్కి వచ్చేసి ఇవి పెట్టుకున్నారు. ఇవి ఎలా అంటే మీరు మనము కుళాయిలు కుండలతో తెచ్చి పోసుకునేదా దీనికి ఇప్పుడు ఎట్లా?
కొనులతో ఏంలే, పైపు ఏడా ఉండదు, పైప్తో పట్టుకుండేస్తాం.
ఇప్పుడు ఇది ఎక్కడ చేయించారు?
ఇది వెల్లర్ దగ్గర, వెల్లర్ రమ్మని చేపించినాం మేడం.
ఈ సెటప్ కూడా దాంట్లోకే వెళ్ళిపోయింది అంతా. ఈ వెల్డింగ్ అంటే దేంట్లోకి వచ్చింది అది కూడా లెక్కకి సపరేట్గా చేయించిన.
సపరేట్గా ఏం లే,
ఇది వచ్చేసి డ్రమ్ము,
మామూలు మన నేల డ్రమ్ దాన్ని కట్ చేసేసి పెట్టేసినాం.
నీళ్ళ డ్రమ్ము కట్ చేసి పెట్టుకున్నారు. అయితే దీన్ని క్లీన్ చేసుకోవాలంటే ఎత్తి చిన్న పోయడమే నీళ్ళు, దానికి ఏం గేట్ వాళ్ళు అట్లాంటిది ఏం లేదు.
అంతే, మనమే పెట్టుకోవచ్చా, ఇంకా పెట్టినలా
ఈ కింద పడిపోయిన పిచ్చుకలు ఎన్ని రోజులు కుదురు క్లీన్ చేస్తారు మీరు?
6 నెలలకు ఒకసారి.
6 నెలలకు ఒకసారి. అంటే ఇంక 6 నెలల వరకు అంతే. అది కింద గ్రౌండ్ లెవెల్కి మన మ్యాట్కి ఎంత డిస్టెన్స్ ఉండాలా మినిమం?
అంతే. అది 7.5 అడుగు ఉంటే
7.5. ఇప్పుడు మన అంత లేదనుకుంటా, 3 అడుగులు ఉంది.
3 అడుగులు ఉంది, 3 అడుగులు ఉంది.
ఇంకా 3.5 అడుగు ఎక్కువ ఉండాలా?
ఎక్కువ ఉంటే మనకు కింద ఎరువు కానీ ఎత్తుకునేదానికి కానీ మళ్ళీ ఇబ్బంది లేకుండా ట్రాక్టర్ కిందికి పోతుంది, ఎత్తుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కష్టపడతాము, ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే. మీరు ముందు కోళ్ళ ఫారం ఉండింది,
కోళ్ళ ఫారం ఉంది దాన్ని కాబట్టి దాన్నే ఆల్టరేషన్ చేసినాం మేము.
ఆల్టరేషన్ చేసినారు కాబట్టి ఇప్పుడు ఎత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉండింది పిచ్చుకలు అనేటివి.
కష్టం
అదే కానీ మనం 7 అడుగులు పెట్టుకుంటే మనిషి నిలబడుకోవడం కానీ ఎత్తుకోవడం కానీ అంత కరెక్ట్ సరిపోయిండు.
అన్నీ సరిపోతుంది. కింద కూడా గాలి ఇంకా బాగా తోలుతుంది కదా 7 అడుగులు ఉంటే.
పిల్లలు కూడా అప్పటికి కింద 7 అడుగులు రావాలంటే పైన ఎంత రావాలన్నా?
పైన దాదాపుగా 9 అడుగులు పెడతారా?
కింద 7 పైన 9 అంటే 16 అడుగులు షెడ్ మొత్తం అంతా హైట్.
వస్తుంది.
అంటే ఇది ఇంకా విండో అనేది ఇంకా బాగా వస్తుంది, వెళ్తారు కానీ
ఇంకా వెలుతురు వస్తుంది, గాలి వస్తుంది, దానికి కూడా బాగుంటుంది కదా.
పిల్లలకు కూడా బాగా సన్లైట్ కానీ ఏ ప్రాబ్లం లేకుండా బాగుంటుంది.
గాలి వెలుతురు అన్ని ఎక్కువ ఉంటాయి కదా. బాగుంటుంది.
అట్లా కడితే బాగుంటుంది. ఎవరన్నా కొత్తగా కట్టుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు ఆ డిస్టెన్స్ పెట్టుకొని కట్టుకోవాలా.
అట్లా కడితే మేలు. మనకెందుకు లేక ఉండదు కాబట్టి దాన్ని ఆల్టరేషన్ చేసుకున్నాం.
సిస్టమేటిక్ అయితే మొత్తం అంతా ఇదే.
అంతే.
కింద 7.5 అడుగు పైన 9 అడుగులు కలిపి కడితే మనం ఎంత అట్లా షెడ్ సపరేట్ కట్టి మళ్ళీ ఇదంతా సెటప్ అంతా కొత్తగా చేస్తే ఎంత అవుతుంది ఖర్చు?
అంత 16 లక్షలు 17 లక్షలు అవుతుంది.
16 లక్షలు 15 లక్షలు అవుతుంది.
17 లక్షలు అవుతుంది.
పిల్లలు కాకుండా ఓన్లీ పిల్లలతో పని లేదు, షెడ్ వరకు మాత్రమే.
పిల్లలతో పనే లేదు, ఓన్లీ షెడ్ వర్కే.
అలా చేసి మొత్తం అంతా ఈ మ్యాట్స్ కానీ గ్రిల్స్ కానీ మొత్తం అంతా గేట్లు కానీ ఇవంతా కూడా కలిపి అంత అమౌంట్ అవుతుందన్న 15 లక్షలు అవుతుంది.
సరే, అన్ని కలిపి అంతా 17 లక్షలు అవుతుంది.
షెడ్ కథ పక్కన పెట్టేస్తే మీరు పిల్లలు ఎన్ని రోజులు అయింది తెచ్చి?
4 నెలలు అవుతుంది.
ఇవి 4 నెలల పిల్లలు, 10 రోజులు తక్కువ ఉంది.
ఇంకా 10 రోజులు తక్కువ ఉంది.
అంటే 110 రోజుల పిల్లలు ఇవి. అంటే ఇప్పుడు ఇట్లా ముందు దీన్ని ఇసిపెట్టి ఎన్ని రోజుల వరకు ఇసిపెట్టి దీనిని ఫ్రీగా?
ఇవి 3 నెలలు వదిలేసింటి మేము.
ఇవి 3 నెలలు వదిలేసారు
అంతా ఒక 25 రోజులు అవుతుంది అంతే మేము కట్టేసి కూడా.
కట్టేసేసి. ఇప్పుడు దీంట్లో 2 బ్యాచ్లుగా కనిపిస్తున్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి.
ఇవి చిన్న సైజు, 15 రోజులు అయ్యి వేసుకొచ్చి మేము.
ఇవి 15 రోజులు అయింది. ఇవి తెచ్చే ముందుగా ఇవి కట్టేసినవి అయితే ఇవి కట్టేయడం వల్ల అంటే ఫుడ్ గ్రోతింగ్ బాగా వస్తుందని మనం అయితే కట్టేయడం జరిగింది.
అంతే. గ్రోతింగ్ వచ్చింది.
ఇట్లయితే బాగా కట్టేసినావు.
గ్రోతింగ్ పోట్లాడుకోవా లేకుంటే తలకాయ నొప్పి ఎక్కువ. ఇవి
అంటే ముందున్న పిల్లలు ఎన్నినా
అవి 40 ఉన్నాయి.
మళ్ళీ ఎన్నికి తెచ్చినవి?
అవి 40 ఉన్నాయి.
ఇవి 40, అవి 40. ఇప్పుడు మన సెట్లో 80 పొటాన్లు ఉన్నాయి.
80 ఉన్నాయి. ఒకటో రెండు తక్కువ, 82 మోటార్లు పోయినాయి.
ఇప్పుడు అప్పటికి ఎన్ని బ్యాచ్ ఇవి?
ఇది ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్.
అయితే ఇంకా ఏ బ్యాచ్ అమ్మిన్లు అయితే మన పిల్లలు అయితే తెచ్చినారు అంతే.
అమ్మెన్ల అంతే.
ఇప్పుడు దీంట్లో మోటార్లు ఎన్ని వచ్చినాయన్నా?
దీంట్లో 2 వచ్చినాయి.
దీంట్లో 2 వచ్చినాయి. అంటే దీంట్లో సెకండ్ బ్యాచ్లో దాంట్లో లేవు.
దీంట్లో లేవు.
దీంట్లో 2 మోటాలిటీ అంటే అంటే ఏ విధమైన
అనుభవం తక్కువ, జ్వరం వచ్చింది మాకు తెలియక, దానికి ఏదో జబ్బు ఉండింది తెలియక, దమ్మ ముసరు అనేది అయింది. అది తెలియక మేము కొంచెం ఇబ్బంది పడుతుంటే అది 2 మోటార్లు వచ్చినాయి.
కాదనా? ఇప్పుడు మనకు వచ్చేసేసి ఇప్పుడు ఫస్ట్ దాంట్లో మోటాలిటీ వచ్చింది కానీ సెకండ్ దాంట్లో మోటాలిటీ రాలా.
రాలా.
ఇప్పుడు దాంట్లో కొత్తగా పెట్టుకున్నారు కాబట్టి
ఆల్రెడీ దీనికి ఒకటో దాంట్లో రెండు దాంట్లో జ్వరం వచ్చింది, నేనే కంట్రోల్ చేసినాము.
కంట్రోల్ చేసుకున్నారు.
డాక్టర్తో కూడా పని లేకుండా మేమే చేసాము.
ఇప్పుడు అమ్ముకోవడానికి ఇంకెన్ని రోజులు నా దీనికి మీ అందాజు ప్రకారం ఉంది?
దసరాకి అమ్మేస్తాము.
ఇవి దసరాకి అమ్మేస్తారు. కొన్నప్పుడు ఎంత పడినాయి ఈ పొటాన్లు?
19,000 పడినాయి.
జత రెండు 19,000 పడినాయి. ఇప్పుడు కొత్తగా తెచ్చుకునే పిల్లలు
2 19. ఈ 15,000 లోపల పడినాయి.
ఇవేం దీనికేం తక్కువ పెట్టినావు, ఇవేం దీనికేం చాలా పెట్టేసినవే?
అప్పుడు ఏదో అప్పుడు కొంచెం రేట్లే ఉన్నాయి, మనకు కూడా అనుభవం తక్కువ. అప్పుడు కొత్తలో అనేది తీసుకున్నాము. ఇప్పుడు రాను రాను కొద్దిగా అలవాటు అవుతుంది కాబట్టి మనం చిన్న సైజులే తెచ్చుకున్నాము.
అనుభవం మీద చిన్న సైజులు తెచ్చుకున్నారు, అప్పుడు కొంచెం పెద్ద సైజులు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇవి తెచ్చింది ఎక్కడి నుంచి నా పిల్లలు?
గూడూరు.
గూడూరుకి వెళ్ళినారు. మనకి అంగల్స్ అంత తక్కువ కదా మదనపల్లి.
అక్కడ పిల్లలు జంపులు ఉంటాయి, కొంచెం క్వాలిటీ బిర్యానీ తునకలు పడతాయని.
ఏ జాతి పిల్లలు ఇవి?
నెల్లూరు.
నెల్లూరు, నెల్లూరు జోడిపి అంటారు చూడు, అవి.
నెల్లూరు జడిపి.
అయితే మామూలుగా నాటి రకం లేవు,
నాటి రకం ఒకటో రెండో ఉన్నాయి.
ఒకటో రెండు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు దీనికి మేత అంటే ఇప్పుడు మనకి దీనికి వచ్చేసి మన బోర్లకలు ఉండే గడ్డి కోసుక చేస్తారా, లేకుంటే ఏమైనా సపరేట్ గా అంటూ మేత ఏమైనా?
లేదు, బోర్కా నాటినాం 2 ఎకరాల.
ఏ గడ్డి నాటినా?
సూపర్ నేపియర్ ఎడ్ రోజున మళ్ళీ వచ్చి మలబరి.
మలబరీ. సూపర్ నేపియర్ ఎంత నాటినా?
అదే ఎక్కువ ఎకరాకు పైన ఉంది అది.
ఎర్జులేషన్?
అది 10 గుంటలు చల్లిన అంతే. ఇంకా చల్లతా
ఓహో, ఇప్పుడు 10 గుంటలు చల్లినారు. కోసేస్తున్నారా ఇప్పుడు దాన్ని?
వేస్తాను.
ఇప్పుడు మలబరీ?
పొద్దున మోపు సాయంత్రం మోపు మిక్సింగ్ కొట్టేసి. అది తక్కువ ఇంకా రాలే, ఇప్పుడిప్పుడు వస్తుంది నాకు.
ఓహో, అంటే ఫస్ట్ బ్యాచ్ కి తక్కువ ఉన్నింది కాబట్టి నువ్వు తక్కువ పెట్టుకున్నావు. ఇప్పుడు ఇంక మన పిల్లలు పెంచుకున్నాం కాబట్టి ఇంకా మేత కూడా పెంచుకుంటున్నావు.
పెంచుకోవాల.
ఫీడింగ్
ఫీడింగ్ పొద్దున్నే 10:30 అట్లా వేస్తాము. 10:30, సాయంత్రం వచ్చి 7 గంటలకు అట్లా.
అంటే ఇప్పుడు ఫీడ్ వేస్తారు దీనికి?
ఫీడ్ వచ్చి 4 గంటల కాడ కొద్దిగా వేస్తాం,
ఆహా, పొద్దున 10 గంటల కాడ వచ్చేసి గడ్డి వేస్తారు, కత్తిరించిన గడ్డి వేస్తారు.
గడ్డి వేస్తాము. మళ్ళీ క్లీన్ చేస్తాం గ్యాలు అన్నీ, 4 గ్యాలు క్లీన్ చేస్తాము.
క్లీన్
మళ్ళా ఫీడ్ వేస్తాము.
ఫీడ్ వేస్తారు.
మళ్ళీ ఖాళీగానే ఉంటాయి 7 గంటల వరకు.
ఇప్పుడుకి కాదన్న, ఒక పిల్లకి ఎంత అని వేస్తారు మీరు ఫీడ్?
అంతంత వేస్తాము.
అంటే ఒక పిల్లకి
ఒక 200 గ్రాములు అట్లా వేస్తాం.
200 గ్రాములు అట్లా వేస్తారు. వాటర్ అయితే మళ్ళీ మీరు మారుస్తూ ఉంటారు, రోజు మారుస్తూ ఉంటారు.
వాటర్ రోజు ఫ్రెష్ వాటర్ రోజు.
అంటే రోజు ఫ్రెష్ వాటర్.
కరెంట్ ఉన్నప్పుడు మోటార్ వదులుకుంటాం, పట్టుకుంటాం.
ఆహా,
మళ్ళా ట్యాంక్ నీళ్ళు కూడా వాడము.
ఇప్పుడు దీనికి పచ్చిగడ్డి అయినా ఒట్టిగడ్డి కూడా ఏమన్నా వేస్తారన్న?
ఒట్టిగడ్డి ఎప్పుడైనా మాడాలు పట్టినప్పుడు కొద్దిగా ఎత్తిపెట్టినామా లోడ, అది ఎప్పుడైనా మాడాలు పట్టినప్పుడు పిసుకు గట్టిగా పెట్టినప్పుడు తప్పలు తప్పలు పెట్టినప్పుడు ఒక పూట కొట్టేస్తే మళ్ళీ క్లియర్ అయిపోతుంది.
అయితే మీరు అంటే రెగ్యులర్ గా ఒట్టిగడ్డి ఏమి వేయరు, అప్పుడప్పుడు వేస్తారు.
అప్పుడప్పుడు
ఇప్పుడు ఈ 80 పొట్టేళ్ళకి గాను ఇప్పుడు మేత అంటే ఎంత నేలలో వరకు ప్లాన్ చేస్తున్నారు అన్న గడ్డి?
10 మోపులు సరిపోతుందిపా.
అంటే ఇప్పుడు భూమి ఎంత భూమిలో ప్లాన్ చేస్తున్నారు?
ఇప్పుడు ఆ 2 ఎకరాలు ఏం పూడ్చేదాం పూడ్చినామో కాదు, అయితే మిగులుతుంది గడ్డి. ఇంకా 10కో మోపు, 10కో మోపు.
మిగులుతుంది రోజుకి 10 మోపులు అంటే మీరు మనం ఎత్తుకోగలిగేంతనా?
మనం ఎత్తుకుంటాం చూడ మామూలుగా అంత 8 నుండి 9, 10 లోపల.
అంత మోపు అంటే 10 పిల్లలకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 8 పిల్లలకు వచ్చేసి ఓ మోపు లెక్కన పడుతుంది ఇప్పుడైతే.
అంతే
ఇప్పుడు 2 ఎకరాల గడ్డి ఉంది, ఇంకా పెంచుకుంటారా?
సరిపోతుంది నాకు తెలిసి.
సరిపోతుంది.
ఇంకా 50 పిల్లలు తెచ్చుకోవచ్చు.
ఇప్పుడు మీరు దీంట్లో పిల్లలు పెంచే అవకాశం ఉందా? ఇంతేనా?
పెంచుతాంపా. దీన్ని అమ్మేసి పెద్ద పొట్టన్లన్నీ మళ్ళా ఇంకా కొన్ని పెంచుకుంటాం.
అంటే మొత్తం మీద మీరు ఈ సెట్లో ఎన్ని మేపుదామని ప్లాన్ చేస్తున్నారు అయితే?
దీంట్లో అన్ని వచ్చి ఒక 40 కట్టేస్తాము, ఎప్పుడు కట్టేసింటాము. పిల్లలు తెస్తాము, ఆ పక్కేస్తాము, డివైడ్ చేసి
ఓహో, డివైడ్ చేసేది. ఇవి మొదటి వెళ్ళిపోతా అంటే వెనక వస్తా ఉంటాయి, మళ్ళీ ఆ ప్లేస్లకి ఇవి రీప్లేస్ అవుతా ఉంటాయి, అట్లా పోతా ఉంటాయి అంతే.
వెళ్ళిపోతా అంటే అవి వేస్తా ఉంటాము.
అయితే అంటే అంటే ఇప్పుడు మీరు ఈ పిల్లలు తెచ్చినారు కదా, తెచ్చినప్పుడు ఎంత వెయిట్ ఉండింది?
ఇవా అవా?
ఇవి ఇవి
ఇవి వచ్చి 15 నుంచి 20 ఉంటాయి.
ఇప్పుడు నా నెలలకు కలిపి ఒక 40 లోపల ఉంటాయి.
Live weight?
Live weight
Live weight మాంసం కాదు, లైవ్ వెయిట్ 15 నుంచి 20 ఉంటాయి. ఇప్పుడు 40 నుంచి
40 లోపల ఉంటాయి.
40 లోపల ఉంటాయి, 40 ఉంటాయి.
ఒక కేజీ ఇటు అటు.
అంటే ఇప్పుడు అర్ధం వెయిట్ పెరిగింది.
30కి పైన 40 లోపల, 35, 36, 37 ఒకటే రకంగా ఉండవు కదా.
మీ మొదటిసారి అనుభవంతో రైతులకు మీరైతే ఏం చెప్పదలుచుకుంటారు అన్న దీని గురించి అయితే?
ఏమంటే పని తక్కువ, జబ్బులు తక్కువ, ఏదో ఇది మనకు ఒక ఉద్యోగం మాదిరి ఏదో పని చేసుకుంటా ఉండొచ్చు, ఇబ్బంది లేకుండా ఇది గడిచిపోతుంది.
గడిచిపోతుంది. మీకు ఇప్పుడు మీరు ఏమన్నా కానీ ఎక్కువ జబ్బులు అంటే దీంట్లో ఎటువంటి జబ్బులు వస్తాయనా?
ఈ అమ్మ అవుతుంది, జ్వరం వస్తుంది. జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినప్పుడు మనం చూసిన పాటిని ఇంజక్షన్ వేసేస్తే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
మనం 2 రోజులకు 3 రోజులకు చూస్తే అది పట్టుకోదానికి 15 రోజులు పడుతుంది అది కోలుకోవాలంటే.
అంటే ప్రతిరోజు అబ్జర్వేషన్ లో చూడాలంటారు,
ప్రతి పొద్దున చూడాలా, సాయంత్రము చూడాలా, ఖచ్చితంగా చూస్తేనే మనకు తెలుస్తుంది పిల్ల ఏం పరిస్థితులు ఉందని.
సాయంత్రం చూడాల,
కొంచెం డౌన్ అయిపోతే మళ్ళా దాన్ని లేపాలంటే వారం 15 రోజులు పడుతుంది.
వారం 10 రోజులు పడుతుంది. అయితే మొత్తానికి అయితే క్లియర్ చేయొచ్చు, టైం పడుతుంది. వెంటనే కనుక్కుంటే వెంటనే రెడీ అయిపోతుంది.
చేయొచ్చు.
ఎటువంటి అనుభవం లేదు నీ గొర్రెల మీద, చిన్నప్పటి నుంచి కూడా ఎటువంటి అనుభవం లేదా?
లేనే లేదు,
లేనే లేదు. కానీ నువ్వు 40 పిల్లలు తెచ్చినప్పుడు 2 పిల్లలు మోటాలిటీ నీకైతే వచ్చినాయి. కానీ ఇప్పుడైతే ఈ వైద్యం తెలియక తెలిసింది కాబట్టి ఇప్పుడు దీంట్లో అయితే 20
వచ్చినాయి. వైద్యం తెలియక వచ్చింది. తెలిసింది కాబట్టి ఇంతవరకు అయితే పోలా, 20 రోజులైంది.
ఈ పిల్లలకి 20 రోజులు అయింది ఇంతవరకు.
ఈ పిల్లలకైతే పోలా. అందరూ కూడా చిన్న పిల్లలు బిర్యానీ కోలుకోలేవు, జబ్బులు ఎక్కువ వస్తాయంటారు.
అంటే ఇప్పుడు చిన్న పిల్లలు అంటే ఇవి ఎన్ని కేజీలు ఉన్నాయన్నా లైవ్ వెయిట్ తెచ్చినప్పుడు?
ఇవి 15 కేలు ఉంటాయి ఇప్పుడు.
15 కేజీలు ఉంటాయి. ఇప్పుడు 20 రోజులకే
20 రోజులకు ఒకే 2 కేలు పెరిగింటాయి.
2 కేజీలు పెరిగినాయి. అయితే చిన్న పిల్లలు కదా చాలా, అయితే పాలు తాగే పిల్లలు అయితే తెచ్చేసారు.
చిన్న పిల్లలు కదా,
అయితే
అంటే కొద్ది పెద్దవాళ్ళే.
దగ్గర దగ్గర ముందు బ్యాచ్లో 40 ఉన్నాయి, వెనక బ్యాచ్లో 40 ఉన్నాయి కదా. ఈ 80 పిల్లలు చూసుకోవడానికి అయితే ఒకరు ఉండాలా, ఇద్దరు ఉండాలన్నా?
ఇద్దరు కాల పొద్దున్నే 2 గంటల సేపు పని ఉంటుంది, గడ్డి కోసుకొచ్చుకోవాలా ఏ ఇల్లు అంటే 2 గంటల సేపు పని ఉంటుంది. మళ్ళీ సాయంత్రము 1 గంట సేపు పని ఉంటుంది. క్లీన్ చేయాల, మళ్ళా మేత కత్తిరించుకొని పోయిల్లు కదా.
ఒక గంట సేపు పొద్దున అయితే 2 గంటల సేపు, సాయంకాలం అయితే 1 గంట సేపు అని ఉంటుంది.
2-4 గంటల సేపు కావాలి రోజు.
ఒక రోజు 4 గంటల సేపు టైం ఉంటుంది.
ఇద్దరు మనుషులు ఉండాల,
మీరు ఏమన్నా మనుషులు పెట్టుకున్నా మీరే చేసుకుంటాను, మీరే చేసుకుంటున్నారు.
మేమే చేసుకుంటాం.
ఇప్పుడు దీనికి మామూలుగా రెగ్యులర్ గా ఏమన్నా అంటే పొద్దున సాయంకాలం ఏమన్నా కానీ మందులు ఇవ్వడం కానీ, టానిక్స్ తాపడం కానీ ఇలా ఏమన్నా రోజు వీక్లీ మంత్లీ 50 కట్టేసిన పిల్లలకి డైలీ ఇస్తారు.
దీనికి ఇస్తా రోజు కట్టేసిండే పిల్లలు డైలీ, రోజు మార్చి రోజు గ్రోత్గా.
ఏంటి గ్రోత్కా? గ్రోత్కా ఇప్పుడు మామూలుగా అయితే కట్టేకి ముందు
దీనికైతే డీఫార్మింగ్ చేస్తాం నెలకు 2 నెలల లోపల ఒకసారి.
ఇప్పుడు దీనికి జ్వరం వచ్చింది,
ఒకసారి మొన్న చేసినాం దీనికి తెస్తానే డీఫార్మింగ్ చేసేసిన.
ఇప్పుడు మీరు దీనికి వైద్యం మీరే చేసుకుంటారా ఏమన్నా డాక్టర్ ఏమన్నా కానీ ఎక్కువ ప్రాబ్లం ఉన్నప్పుడు అయితే డాక్టర్
మేమే చేసుకుంటాం. ఎక్కువ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవరికైనా చెప్తాం అంతే తప్ప మేమే చేసుకుంటాం అన్ని పనులు.
సూదులు వేసుకోవడం అంతా కూడా మీరే చేసుకునేస్తారు అంతా. అంటే ఇప్పుడు దీని వరకు మెడిసిన్ ఖర్చు ఎంత ఉంటుందా 40 పిల్లలకి దీనికి మొదటి బ్యాచ్
దీనికి మటుకైనా దీనికి మటుకు 2 5 లీటర్లు తెచ్చిన 10 లీటర్లు డీఫార్మింగ్ 2 సార్లు చేసిన దీనికి. ఇవి కాక అదొక 2000, ఇదొక 4000 అయింది దీని 40 పిల్లలకు.
మెడిసిన్ ఖర్చు. అదే విధంగా ఫీడ్ ఖర్చున మామూలు ఫీడ్ వేస్తారు కదా
ఫీడ్ ఖర్చు 200 గ్రాములు
పిల్లకి రోజు ఆ విధంగా
రోజు. కేజీ వచ్చి ఒక ఆవుల ఫీడ్ వచ్చి బ్యాగ్ వచ్చి 1200, ఈ మొక్కజొన్న వచ్చి 25 రూపాయలు.
అట్లా మిక్సింగ్ చేసేస్తారు మీరు, దాన్ని దీన్ని కలిపి సగం సగం కలిపేస్తారు.
మిక్సింగ్ చేసేస్తాను. సగం సగం
ఇప్పుడు మొత్తం మీద ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది?
అంతా ఒక 20,000 దాకా వచ్చింది మెడిసిన్ ఫీడ్.
Medicine feed. ఇప్పుడు వరకు మనకి పిల్లలు తెచ్చిన తర్వాత ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు ఇదే. మళ్ళీ సొంతంగా మనం గడ్డి మన దగ్గర బోర్ దగ్గర
అన్నీ మనవే కాబట్టి ఇది 20,000 వచ్చింది ఇప్పటికి ఈ పిల్లలకు.
20,000 ఖర్చు వచ్చింది ఈ పిల్లలకి. ఇప్పుడు మనం 24 అవర్స్ సెట్లోనే ఇవి, బయట పోయే పనే లేదు.
ఒక నిమిషం కూడా తీయలేము, కట్టేయలేము. అంటే ఒకసారి కట్టేస్తే మళ్ళీ మటన్ పోయినప్పుడే మనం కిందికి దించేది.
ఏం పట్టుకొచ్చిన ఇప్పుడు మీరు మార్కెటింగ్ ఎట్లా, ఇప్పుడు మీరు ఈడే ఇచ్చేద్దాం అనుకుంటారా బయట ఇద్దాం అనుకుంటారా?
వ్యాపారస్తులు ఇటుకు వస్తారు కదా, వచ్చినప్పుడు ఏడా ఇచ్చేద్దాం నేను.
ఈడే ఇచ్చేద్దాం అనుకుంటున్నారు. ఈ 40 పిల్లలు తెచ్చుకుని 110 రోజులు అవుతుంది కదా, 4 నెలలకు 10 రోజులు తక్కువ ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ పిల్లలకి ఇంతవరకు పిల్లలు కొనకము, బాడీకి మనకి దీని మెయింటెనెన్స్, మన కష్టం పక్కన పెట్టేస్తే దీనికి వచ్చిన ఖర్చు మొత్తం అంతా
అంత 380 దాకా అయిందిప్ప.
380. కొనకం వచ్చేసి మనకు వచ్చేసి జత 19,000.
19.
ఆ విధంగా పిల్లలకు మాత్రం అయిన డబ్బులు వచ్చేసేసి 40 పిల్లలకి
40 360.
360. ఇప్పుడు దీన్ని ఇంకా ఇప్పుడు వరకు ఏమైనా వచ్చినారా మొన్న వ్యాపారస్తులు ఏమైనా ఇక్కడికి?
వచ్చినారు 28 అట్లా అడుగుతాం మేము, 30కి పైన అయితే అమ్మదాములే అని ఉండాము.
జత 28,000కి అడుగుతున్నారు. ఇప్పుడు దాంతో పోల్చుకుంటే మనకు ఆదాయం బెటర్ ఏనా?
ఆదాయం ఉంది కదా, మనం చూసుకుంటే మనకు ఆదాయం ఉంటుంది.
ఆదాయం ఉంటుంది.
మనం సరిగ్గా చూసుకోకపోతే అన్నీ కూడా ఇబ్బంది పడిపోతాయి.
ఇప్పుడు 2 పిల్లలు మోల్టాటి వచ్చినా కూడా మనకు ఆదాయం దీంట్లో కనిపిస్తుంది 4 నెలలకి.
కనిపిస్తుంది.
అయితే ఇప్పుడు 4 నెలలకి వాళ్ళు అడిగిన ప్రకారం అయితే మన వాళ్ళ నోటితో వాళ్ళు అడిగిన
పిల్లకు 1000 రూపాయలు వస్తుందిప్ప ఇంచుమించు నెలకు.
ఖర్చు
ఖర్చు కాదు మనకు అన్ని పోను
పిల్ల నుంచి అన్ని పోను మనకు పిల్ల నుంచి వచ్చే ఆదాయం, మనం ఎన్ని పిల్లలు పెడితే అన్ని
1000 రూపాయలు వస్తుంది. నువ్వు సంవత్సరానికన్నా అమ్మినా అంతే వస్తుంది, నువ్వు నెలకు అమ్మేసినా 1000 వస్తుంది, సంవత్సరానికి అమ్మినా 12,000 వస్తుంది.
అంతే వస్తుంది, 1000 వస్తుంది. అయితే ఒకే పిల్ల మీద ఒకే సంవత్సరం అంతా మేపినా 12 నెలలు మేపితే 12,000 వస్తుంది రావచ్చు.
పైన ఇంకెంత రావచ్చు ఒకవేళ దానికైతే 1000 రూపాయలు మినిమం 1000 రూపాయలు వస్తుంది.
తక్కువలో తక్కువ 1000 రూపాయలు వస్తుంది. అయితే దీంతో అయితే మొత్తానికి అయితే ఈ షెడ్ ఇంత డబ్బులు పెట్టేసుకున్నా కూడా ఆదాయం ఉంది అంటారు. అయితే ఇది ఒక జాబ్ చూసుకోవాలా, సక్రమంగా మెయింటైన్ చేసుకుంటే ఉంది
ఆదాయం అయితే ఉంది, చూసుకోవాలి మనం. చేసుకుంటేనే, లేకపోతే దీంట్లో చాలా మంది ఫెయిల్ అయిపోయినారు.
కాదనా? ఫెయిల్ అయిపోయారంటే ఇప్పుడు ఇంతవరకు చెప్పినవన్నీ నువ్వు పాజిటివే చెప్పినావు కదా, అన్ని లాభాలు చెప్పినావు కదా, దీంట్లో ఉన్న నష్టాల గురించి ఒకటి చెప్పినావు విందాము. ఎటు
నష్టాలంటే ఇప్పుడు మనము తెస్తాము, తెచ్చేటప్పుడు కూడా మాకు కూడా కొద్దిగా ఎక్కువే పడినాయి ఆ పొద్దు.
పిల్లలు రేట్ అనుభవం లేకపోవడం వల్ల.
అనుభవం లేకపోతే, అనుభవం లేక కొత్త మనకు మాట్లాడే వాళ్ళు మంచి చెడ్డ అన్ని తెలియదు కదా మనకు. రాను రాను అంటే అలవాటు అయిపోతుంది.
అవునులే,
మనం అమ్మేటప్పుడు కూడా చూసే వల్ల మెయిన్ జబ్బులు చూడాలి మెయిన్.
చూసే వల్ల జబ్బులు చూడాల, జబ్బులు కనిపెట్టుకోవాలా.
ఆల్రెడీ దీంట్లో కూడా వస్తాయి జబ్బులు, రావు అనే దానికి ఏం లేదు. మనకి కేర్గా పొద్దున సాయంత్రము 3 పూట్ల చూస్తానే ఉండాలి. ప్రతి పొట్టేలను చూస్తేనే మనకు దాంట్లో ఏముండేది తెలుస్తుంది.
ప్రతిరోజు అబ్జర్వేషన్ అనేది కంపల్సరీ.
ఉండాల.
Medicine important.
Medicine important, deworming important.
ఇప్పుడు Deworming అంటే ఎన్ని రోజులకు బట్టి చేస్తారు దాన్ని?
అది 1.5 నెలకు పిల్లని బట్టి, దాని కండిషన్ బట్టి.
ఒకటి కండిషన్ బట్టి ఏం చేస్తారు?
దానికి పెరుగు ముందని వస్తుంది, 10-10 పాయింట్లు ఇస్తాం.
1.5 నెలకి 10-10 పాయింట్లు దానికి మెడిసిన్ తాపడం అంతే.
10-10 పాయింట్లు ఇస్తాం. దాంట్లో ఉండే కడుపులో ఉండే కుల్లడంతా ఎల్లుచ్చేస్తుంది.
ఇల్లు వచ్చేస్తుంది. దాన్ని డీఫార్మింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి.
డీఫార్మింగ్ ఖచ్చితంగా చేస్తేనే మనకే మేలు.
మనకి
లేదంటే దాంట్లో పురుగులు ఉంటాయి, మనం వేసిండే ఫీడ్ అంతా అదే తినేస్తుంది, గ్రోత్ ఉరివే రాదు.
గ్రోత్ రాదు కాదనా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నష్టాలు వచ్చేసి పిల్లలు కొనేటప్పుడు చూసుకొని కొనుక్కోవాలా.
చూసుకొని అమ్మేటప్పుడు అమ్మల
రెండో విషయం వచ్చేసి మెడిసిన్ అనేది ఇంపార్టెంట్ గా ఎప్పుడు టైం టు టైం చూసుకోవాలా. ఈ రెండు అనేది చూసుకుంటే సక్సెస్ అంతే కదా.
చూసుకోవాలా.
దీంట్లో ఇంకా
కూలోళ్ళు పెడితే జరగని పని, జరగదు.
కూలోళ్ళు పెడితే జరగదు.
ఏమన్నా సొంత మొల్ల ఒక 10 పిల్లలు కానిలే, 100 కూలోని పెట్టి 100 మేపే బదులు సొంత మోడు 10 పిల్లలు మేపుకున్నా కూడా నెలకు 10,000 వస్తుందండి.
సొంత మూలు 10,000 వస్తుంది.
నువ్వు వీళ్ళు కూలోళ్ళు పెడితే 1000 వచ్చేది 500 కూడా రాదు.
అంటే మనకి ఫస్ట్ ప్రియారిటీ మెయిన్ సొంత మనుషులే చేసుకోవాలా.
సొంత మనుషులు చేస్తేనే అది 4 రోజులు ఉంటుంది.
కాదు, సొంత మనుషులు చేసుకోలేనప్పుడు కనీసం అంటే ప్రతిరోజు వచ్చి అబ్జర్వేషన్ అయినా చేయాలి.
24 అవర్స్ ఉండాలి మనిషి.
ఇప్పుడు
ఒకవేళ నువ్వు చేయలేవు, ఈడ నిలబడుకొని చేపించేంతన్నా ఉంటేనే మనం పెట్టుకోవాలి ఫామ్.
ఎవరన్నా సాఫ్ట్వేర్ డ్యూటీ చేసుకుంటేనా కూడా ప్రతిరోజు అబ్జర్వేషన్ చూసుకొని పొద్దున సాయంకాలం చూసిపోయినా కూడా ఓకే సక్సెస్. అంటే మనం అంటూ షెడ్కి రోజు వచ్చి పోతా ఉండాలి,
సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా రోజు రావాల్సిందే, వస్తేనే మనం 4 రోజులు ఉంటుంది షెడ్, లేదంటే సరిపోతుంది కూలి వాళ్ళకి.
రోజు రావాల్సిందే. లేక సరిపోతుంది అయితే.
వాళ్ళు సరిగ్గా చూడరా, మెడిసిన్ వేయరా, ఇంజక్షన్లు వేయరు వాళ్ళు.
అవే ఇప్పుడు ఈ ఫోటోన్ ఫామ్ లో నష్టాలు అయితే ఇవే, లాభాలు అయితే అలా ఉంటాయి.
అవే.
ఇప్పుడు సూర్య చెప్పిన మాటల విధానంగా అయితే మనమైతే పొడవు వచ్చేసి 65 అడుగుల షెడ్, ఇది వెడల్పు వచ్చేసి 25 అడుగుల షెడ్. ఈ షెడ్ లో మేపుకోవడానికి వచ్చేసి పిల్లలు అయితే అంటే కట్టేస్తే 90 పిల్లలు, ఇసిపెడితే 150 పిల్లలు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కట్టేసేసి అయితే మనం అయితే కొద్దిగా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఫ్రీగా వదిలేయచ్చు. కొంచెం పెద్దవి అయిన తర్వాత అయితే పొడుచుకుంటాయి, అదే అవి ఉదాహరణ ఒకటి కొట్లాడే అవకాశాలు ఉంటాయి కాబట్టి దీనిలో అయితే కట్టేసుకుంటే ఎక్కువ పట్టవు కాబట్టి అప్పుడైతే 90 పిల్లలే పడతాయి అంటున్నాడు. అదే విధంగా వచ్చేసి ఈ షెడ్కి అయిన ఖర్చు వచ్చేసి ఆల్రెడీ పాత కోళ్ళ ఫారం ఉంది కాబట్టి, పాతదేం కాదు ఇది కొత్తదే, కొత్త కోళ్ళ ఫారం ఉంది కాబట్టి ఈ కోళ్ళ ఫారం లో ఈ స్టాండ్ కి అయిన ఖర్చు మాత్రం 6 లక్షలు అని చెప్తున్నాడు. ఈ రేకులకి, ఈ కిందన్న మ్యాట్స్ కి, ఈ పైపులకి, ఈ ఫుడ్ మేయడానికి, వాటర్ తాగడానికి ఇవంతా ఉన్న సెటప్ మాత్రం 6 లక్షలు అయిందని చెప్తున్నాడు. మొదటిసారి తెచ్చిన బ్యాచ్ అయితే 40 పిల్లలు తెచ్చుకున్నాడు. ఈ పిల్లలు వచ్చేసి జత 19,000 పన్నాయి అంటున్నాడు. 4 నెలలు మేపిన దానికి వచ్చేసి ఖర్చు వచ్చేసి 20,000 దానికి వచ్చింది అంటున్నాడు. ఫీడ్ కి ఏమి దానికి వేసే మనం కొనకొచ్చే ఫీడ్ కానీ మెడిసిన్ కానీ అయ్యే ఖర్చు మాత్రం 20,000 అయిందంటున్నాడు. 110 రోజులు మేపితే దీన్ని వచ్చేసి ఇంచుమించుగా జత వచ్చేసి 30,000 దాకా అయితే అడుగుతున్నారు ఇక్కడే షెడ్లోని. ఇంకా మనం అయితే ఇంకా నెల రోజులు మేపి పండగ అయితే అమ్ముదామనే ఆలోచన అయితే ఎన్నకైతే ఉంది. ఇలా కొత్తగా షెడ్ నిర్మించుకున్న వాళ్ళైతే ఇది కోళ్ళ ఫారంలో పెట్టడం వచ్చేసి హైట్ కింద 7 అడుగులు ఉండాలంటున్నాడు, పైన వచ్చేసి 9 అడుగులు రావాలంటున్నాడు. మొత్తం వచ్చేసి 25 అడుగులు అయితే షెడ్ రావాలంటున్నాడు. ఇప్పుడు మనం వచ్చేసి ఏమంటున్నామంటే ఇలా షెడ్ నిర్మించుకున్నా కూడా చేసుకోవచ్చు. అంటే ఇది ఎట్లా అంటే సెకండ్ పార్ట్ లో కూడా దీని అయితే మనం అయితే ఈ సూర్యన్ అయితే కోళ్ళ ఫారం లో కూడా ఈ పొట్టేల ఫామ్ సక్సెస్ గా ఇప్పటికైతే నడుపుతున్నాడు. మోటాలిటీ విషయానికి వస్తే ఫస్ట్ బ్యాచ్ లో 40 పిల్లలు తెచ్చింటే 2 పిల్లలు మోటాలిటీ వచ్చినాయని చెప్తాడు. అది మెడిసిన్ కొత్త, మనకు వచ్చేసి ఖర్చు వచ్చేసి పిల్లలు కొనేటప్పుడు కొంచెం ఎక్కువ డబ్బులు అయినాయి. ఆడ మనకి అనుభవం లేకపోవడం వల్ల ఇప్పుడు సెకండ్ బ్యాచ్ తెచ్చినప్పుడు ఎటువంటి 20 రోజులు అయితే తెచ్చి 40 పిల్లలు మళ్ళీ మోటాలిటీ అనేది ఏమాత్రం కూడా తక్కువ లేదు. రెండో విషయం వచ్చేసి మనకి కాస్ట్ విషయానికి కూడా వస్తే కూడా మనకు అనుభవం ప్రకారం అయితే తక్కువ డబ్బులు ఉన్నాయి అంటున్నాడు. ఫస్ట్ బ్యాచ్ కి సెకండ్ బ్యాచ్ కి చాలా వేరియేషన్ అయితే ఉందని చెప్తున్నాడు అనుభవం వల్ల. ఇప్పుడు మనం సొంతంగా చేసుకుంటే మంచి గిట్టుబాటు ఉంటుంది దీంట్లో అయితే. అంటే దీంట్లో మనం లేబర్ని పెడితే మాత్రం మనం సక్సెస్ కాలేము. ఒకవేళ ఇన్ కేస్ లేబర్ని పెట్టినప్పటికి కూడా మనం ఉండి అబ్జర్వేషన్ పెట్టి చేసుకోవాలని అయితే మనకైతే సూర్యన్ అయితే ఈ మాటల్లో అయితే ఈ షెడ్ గురించి అయితే వివరణ అయితే ఇవ్వడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మొత్తానికి అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సూర్యనకైతే thanks చెప్దాము. ఓకేనా?
Thank you.